Pan India star mega power star Ram Charan ప్రస్తుతం డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన 16 సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. ఇక మోస్ట్ అవాయిడ్ చేసే చిత్రాల్లో ఈ చిత్రం కూడా ఉందనే విషయం తెలిసిందే. ఈ సినిమా పేరు పెద్ది. ఇక గేమ్ చేంజర్ లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత mega power star Ram Charan నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనా నెలకొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుంచి ఇప్పటికే కొన్ని అప్డేట్స్ రిలీజ్ చేశారు. తాజాగా ఈ సినిమా నుంచి ఫస్ట్ లిరికల్ chikiri chikiri పాటను విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ పాటలో రామ్ చరణ్ స్టెప్స్ అయితే అదిరిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక జాన్వీ లుక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు రామ్ చరణ్ స్టెప్స్ పై అలాగే ఈ సాంగ్ పై సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ రామ్ చరణ్ peddi సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. రామ్ చరణ్ peddi సినిమా నుంచి లేటెస్ట్గా chikiri chikiri సాంగ్ నేను చూశాను, చాలా అంటే చాలా బాగుంది. నిన్ను ఇలా చూస్తుంటే అచ్చం మీ నాన్న స్టెప్స్ గుర్తొస్తున్నాయి చరణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Vijayashanti గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ సినిమాని వచ్చేటాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా మార్చి 27న గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటివరకు విడుదలైన అన్ని అప్డేట్స్ ఆకట్టుకుంటూ ఉండగా తాజాగా వదిలిన ఫస్ట్ లిరికల్ సాంగ్ అయితే అదిరిపోయే లెవెల్లో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.